బ్రేకింగ్ న్యూస్ అండి, బ్రేకింగ్ న్యూస్. గంజాయి తాగిన మత్తులో గేదెపై లైంగిక దాడి, బాధపడుతున్న ఓనర్. ఇది సూపర్ బ్రేకింగ్ న్యూస్ అండి. గంజాయి డ్రగ్స్ అనేది మనకి ఈజీగా దొరికేస్తున్నాయి, ఎక్కడ కావాలంటే అక్కడ దొరికేస్తున్నాయి. ప్రభుత్వం ఎంత కట్టుదిట్టం చేసినా, ఎంత మందిని పట్టుకున్నా కానీ ఇది చాలా ఈజీగా దొరుకుతుంది. హై స్కూల్ పిల్లలకి స్కూల్లో కూడా అమ్మేస్తున్నారండి. ఇప్పుడు ఏంటంటే కొత్త చట్టం వచ్చింది. ఇద్దరు కానిస్టేబుల్, మార్నింగ్ ఇద్దరు, ఈవినింగ్ ఇద్దరు, స్కూల్ లోపలికి వెళ్ళేటప్పుడు, స్కూల్ అయిపోయినాక బయటకు వచ్చేటప్పుడు కానిస్టేబుల్ కాపలా ఉంటున్నారు. పిల్లలు కూడా ఎటువంటి తప్పు చేయకుండా చూస్తున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, ప్రమోషన్స్ చేస్తున్నారు కదా, ప్రమోషన్స్ చేయకుండా ఉంటున్నారా? అమౌంట్ తీసుకున్న ప్రమోషన్స్ చేస్తున్నారు కదా. ఇది సోషల్ సర్వీస్ లాగా ఒక రీల్ ఒక పోస్ట్ చేయండి అండి, ఒక రీల్ ఒక పోస్ట్ చేయండి. పోయేదేమీ లేదు, ఒరిగేదేమీ లేదు. డ్రగ్స్ ని గంజాయిని ఆపిన వాళ్ళం అవుతాం. సమాజానికి ఉపయోగకరమయ్యే పని ఒకటి చేస్తాం కదా మనం. దయచేసి చేయండి. మన రీసెంట్ గా గుంటూరు దగ్గర జరిగిందండి. 13 ఏళ్ళ అమ్మాయిని రేప్ చేశాడు. గ్యాస్ కంపెనీలో పనిచేసే అతను, గూడెంలో పనిచేస్తాడు అతను. అతను రేప్ చేసి పరారీలో ఉన్నాడు. వాడు డ్రగ్స్ కి గంజాయికి అలవాటు పడిపోయి ఉన్నాడు. డ్రగ్స్ గంజాయి ఎలా దొరుకుతుందంటే అంత ఈజీగా దొరుకుతుంది. డీలర్స్ ని పట్టుకోండి. ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది డ్రగ్స్ ని గంజాయిని ఆపడం కోసం. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, మనం కూడా మన వంతు సహాయంగా ఒక పోస్ట్ చేద్దాం, ఒక రీల్ చేద్దాం, సమాజానికి ఉపయోగకరం పనులు చేద్దామండి. ప్రమోషన్స్ చేసుకోవచ్చు. ఆ ప్రమోషన్ తో పాటు ఇది కూడా అనుకోండి. ప్లీజ్ ఒక పోస్ట్ చేయండి.